ఒక ఉమెన్గా చెప్పండి, ఇప్పుడు చాలా మ్యారేజెస్ చూస్తున్నాము ఇండస్ట్రీకి సంబంధించి, హీరోయిన్స్ వాళ్ళు ఎందుకు బ్రేకప్ అవుతున్నాయి అని అనుకుంటారు మీరు? అంటే తెలుసు, కొన్ని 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 రిలేషన్షిప్ తెలిసిపోతాయి ఒక ప్రేక్షకుడిగా, వీళ్ళు తొందరలో విడిపోతారని.
యాహ్!
అది అది దాన్ని ఎలా మీరు?
ఇండస్ట్రీలో ఇంకా ఫ్రెజైల్ ఎందుకుంటాయి అంటే మనం కాన్స్టెంట్‌లీ చాలా అట్రాక్టివ్ మనుషులతోటి వర్క్ చేస్తూ ఉంటాం.
ఉమ్, ఉమ్,
ఇండస్ట్రీలో. You're ఆహ్, we are working with attractive costars, intelligent directors.
um,
ఇవన్నీ these are మనకి ఒక హ్యూమన్ బీయింగ్‌గా అట్రాక్ట్ అయ్యే క్వాలిటీస్. అంటే జస్ట్ ఫిజికల్ అపియరెన్సే కాకుండా ఆహ్, ఇంటెలిజెన్స్ అండ్ నైస్‌నెస్, ఆహ్, ఇలాంటి క్వాలిటీస్.
ఉమ్. ఓకే.
సో, ఇ ఎస్పెషల్లీ మన ఇండస్ట్రీలో ఏంటి అంటే సినిమా పని చేస్తాం, మళ్ళీ ఇంకొక సినిమా, మళ్ళీ new set of people. So, family ఇంట్లో ఉండడం అనేది చాలా తక్కువ.
ఉమ్,
ఇంట్లో ఫ్యామిలీతోటి. సో, ఒక ఎఫర్ట్ తీసుకోవాలి. Marriage to stand. Love ఆహ్, ఇంకా మన తెలుగు ఇండస్ట్రీలో అంత ఓపెన్‌గా ఉండట్లేదు. ఇంకా we are still hiding. కానీ బయట ఇండస్ట్రీస్‌లో ఏ ఇండస్ట్రీలో ఆహ్, లవ్ అనే ఫ్యాక్టర్ కోసం చాలా కష్టపడతారు మనుషులు. They want to keep the love happening.
ఉమ్,
ఆ ప్రేమ ఉంటే హ్మ్, ఆ రిలేషన్‌షిప్ ఆహ్, నిలబడుతుంది.
ఉమ్.
ఆహ్, వేరే అట్రాక్షన్స్ అవన్నీ జరగకుండా ఆపగలుగుతాం.
యా. ఉమ్.
Yeah! But in our industry మనం అంత ఓపెన్‌గా ఏ టాపిక్‌ని అడ్రెస్ చేయం.
యా యా.
మనం డినయల్‌లో ఉంటాం. ఆహ్, ఏదొచ్చినా okay. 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 So ముసుగులో గుద్దులాట అంటారు చూడండి.
అదే అదే
So, it's like that. I mean, it's a fact. బయటికి వెళ్ళినప్పుడు తెలుస్తుంది. మన ఇండస్ట్రీలో సీక్రెట్‌గా మనం ఆ మ్యారేజ్ బ్రేక్ అయినా దాన్ని అలా లాగి బ్రేక్ చేసి దా అహా! అలానే లాగి దాన్ని ప్రిటెండ్ చేస్తూ అలా ఉంటాం.
అదే.
ఆహ్, అది నేను నోటీస్ చేశాను చాలామంది కపుల్స్‌లో superficial marriages. I I hope I get into a genuine marriage.
Marriage.
Marriage out of love. Yeah!
Okay. So success అంటే మనీ అండ్ అతని ప్రొఫెషన్లో సక్సెస్ఫుల్గా ఉంటే చాలు.
Should be successful, rich, good looking, tall.
rich.
Good looking enough.
ఇవన్నీ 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 ఉన్- ఉన్నంతమ్మా
Yeah! మరి నా నా నేను నన్ను పక్కన పెట్టుకొని అతను హ్యాపీగా ఉండాలి అంటే he should have కదా క్వాలిటీస్.
ఇవన్నీ
లేకపోతే he will suffer out of insecurities. <chuckles>
ఇప్పుడు ఇప్పుడు ఫెయిల్ అయినవన్నీ ఇలాంటి కాంబినేషన్ లేనివేనా మీ ఉద్దేశం?
ఓహో!
ఆ? ఆ.
<laughs>
అంతే కదా. అలా ఉన్నంత మాత్రాన రిలేషన్షిప్ బాగుంటుంది, కాపురాలు సరిగా ఉంటాయనా?
నో. నో. అలా ఏం లేదు.
అంత స్ట్రాంగ్ రిలేషన్, స్ట్రాంగ్ ఒపీనియన్.
ఇప్పుడు మనం రిలేషన్‌షిప్ వర్కౌట్ అవ్వాలి అని ఒక స్టేట్ ఆఫ్ మైండ్ తోటి ముందరికెళ్తే వర్కౌట్ అవుతుంది. ఇది రిలేషన్‌షిప్ వర్కౌట్ అవ్వదు, who cares అనే యాటిట్యూడ్ తోటి ఉంటే వర్కౌట్ అవ్వదు. As simple as that. So, My mind is quite a monkey. So, నాకు ఆహ్, I might like a lot of people at one time.
హ్మ్.
<laughs> I might not like anyone.
హ్మ్.
And నేను I might like someone and suddenly somebody else comes in front of my eyes. I feel he's even more nicer you know if I have to be blatantly honest.
హ్మ్.
అందరికీ ఆ ఫీలింగ్ కలుగుతుందేమో. I'm just being mind is a monkey అంటారు కదా!
అదే.
So, I'm not different. So, ఇన్ని డైవర్షన్స్‌ని కట్టిపెట్టేట్టు క్వాలిటీ ఉంటే అది నిలుస్తుంది.
హుహు. అది.
యాహ్! అంటే ఇన్ని diversions కట్టిపెట్టేటట్టు ఉండాలి అంటే తను చాలా సెక్యూర్డ్ ఉండాలి.
And okay. And living relations మీద మీ ఒపీనియన్ ఏంటి?
I don't believe in it. I I నేను ఎంత మోడర్న్‌గా ఆలోచిస్తానో అంత ట్రెడిషనల్‌గా కూడా ఉంటాను.
ఓకే.
I feel బావుంది. I mean కలవడం, మీటింగ్, గోయింగ్ ఔట్ బావుంది.
హ్మ్.
It's it's all good రిలేషన్‌షిప్‌లో.
హ్మ్.
బట్ లివ్ ఇన్ రిలేషన్‌షిప్‌లో ఆహ్, ఏదైతే ఆ మిస్టరీ ఉంటుందో, పెళ్లి తర్వాత ఏంటి అనే మిస్టరీ, ఆ మిస్టరీ అంతా నువ్వు అప్పుడే ఎక్స్‌పీరియన్స్ చేసేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
So, there is no surprise element left.
okay. హుహు.
And ఆహ్, అంతే ఇప్పుడు ఆ మ్యారేజ్‌కి ఉన్న there is no perfect relationship first of all. Perfect relationship అంటూ ఏది ఉండదు. ఏ కపుల్ ఫైట్స్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ అండర్‌స్టాండింగ్ తోటి ఉండదు. అది జనరేట్ చేయాలి అంటే దానికి చాలా it is only love that can bind. Love and respect. More than love, respect. I think especially nowadays ఇప్పుడు టుడేస్ టైమ్ అండ్ ఏజ్‌లో అబ్బాయి అమ్మాయిని రెస్పెక్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే.
అమ్మాయి రెస్పెక్ట్ చేస్తుంది న్యాచురల్‌గా. ఎందుకంటే అమ్మాయిని అలా పెంచుతారు మన ఫ్యామిలీస్‌లో. బట్ అదొక్కటే కాకుండా తన రెస్పెక్ట్‌ని కూడా తను ఇప్పుడు అమ్మాయి should learn to guard her respect.
ఆ! అదే.
It is important. ఒక అమ్మాయి తను తన కోసం స్టాండ్ అప్ అవ్వాలి. తన రెస్పెక్ట్ గార్డ్ చేయాలి. And her husband or her boyfriend should learn to respect her. Whatever తను ఏం చేయాలనుకున్నా కూడా. ఇవి చాలా క్వాలిటీస్ నాకు చాలా important. I think it is respect first and then love.
Okay.
Yeah!
హ్మ్. అంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తి యొక్క సెక్సువల్ రిలేషన్‌షిప్స్ మీద అతని క్యారెక్టర్‌ని క్యారెక్టర్‌ని చూస్తుంది society.
Yeah!
Is it true? ఎంతవరకు కరెక్ట్ అది? అది కరెక్టా? ఒక మనిషి యొక్క సెక్సువల్ లైఫ్ మీద అతని క్యారెక్టర్ బేస్ అయి ఉంటుందా?
అంటే అది ఇండివిడ్యువల్ ప్రెరోగేటివ్. అది ఆ మనిషి బట్టి ఉంటుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆ మనిషి if he or she is getting involved in sexual relationships and తను ఆ వేరే మనిషికి ఏం చెప్తున్నారనేది మ్యాటర్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఇద్దరు మనుషుల్లో ఉన్న అండర్‌స్టాండింగ్ మ్యాటర్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఆహ్, సొసైటీ యెస్. సొసైటీ మనిషి the most clean life ఉన్నా, క్లీన్ లైఫ్ ఉండకపోయినా society will speak something. It will society మా మాట్లాడడానికే ఉంది. ఎందుకంటే ఆహ్, అంటే it differs అండి. This a very broad topic అసలు దీంట్లో ఆహ్, ఒక ఇండివిడ్యువల్ తన కాన్షియన్స్ క్లియర్‌గా ఉండాలి.
<chuckles>
ఆహ్, when two people involve అవుతున్నప్పుడు వాళ్ళిద్దరికీ తెలియాలి వాళ్ళేం చేస్తున్నారు.
హ్మ్.
అది చీటింగ్ ఉండకూడదు.
ఓకే.
అది there has to be clarity. అంత క్లారిటీ ఇద్దరిలో గూడా ఉండాలి. వాట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఆ అమ్మాయేమో ఆహ్, ప్రేమ అనుకోని, ఈ అబ్బాయేమో just he is having fun. That is a mistake. I think that clarity ఇద్దరిలోనూ important. Having said that ఆహ్, అది వాళ్ళ ఇండివిడ్యువల్ ఒపీనియన్.
okay.
అంటే నేను I am no one to comment.
యాహ్!
నేనెప్పుడూ అలా కమెంట్ చేయను. బట్ యెస్ ఒక ఇప్పుడు ఇప్పుడు నాకు ఎవరన్నా ఇప్పుడు if I have to like a man, I will obviously not go and you know అంత ఫ్రివలస్‌గా ఉన్న మనిషిని నేను ఇష్టపడనేను.
హ్మ్. Okay.
Because he might do that. ఇప్పుడు టుమారో నాతో ఉండి he might be with somebody else. There is no certainty అనేసి ఆహ్, నాకు లాయల్టీ చాలా important.
హ్మ్.
So, I want if I get married to someone అతను he should be loyal.
హ్మ్.
అవన్నీ నేను I'm I'm again traditional thinker in all those things.
okay.